మీరు చేసిన ఈ క్యారెక్టర్ అయితే ఏదైతే ఉందో, దీని నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్? మీ మీ ఫ్యామిలీలో గాని, అంటే మామూలుగా మీరు ఫస్ట్ నుంచి కూడా మంచి ఆర్టిస్ట్‌గా వస్తున్న వాళ్ళే, చాలా సినిమాలు చేసిన వాళ్ళే. కానీ salaar అనేటప్పటికి కొంచెం హైప్ ఉంటది కదా సార్! మీ మీ రిలేటివ్స్
prabhas అనే అతను యూనివర్సల్ హీరో అండి. Is the universal hero.
universal చాలా మంది ఫేవరెట్ అసలు బీభత్సంగా ఉంటది.
పెద్ద హ్యూజ్ ఫ్యాన్స్ prabhas, not only in India, వాళ్ళు అబ్రాడ్ ఓవర్సీస్లో కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు prabhas.
అవును. అవును.
అయితే నేను December 22nd release అయింది మూవీ. ఆన్ that నేను షూట్లో ఉన్నాను, ఆర్ఎఫ్సిలో షూట్లో ఉన్నాను.
హుహు.
నాకు పొద్దు నుంచి షూట్ ప్యాకప్ అయ్యేసరికి 200 ఫోన్లు వచ్చాయండి.
వావ్!
అయ్యో క్యారెక్టర్ సూపర్. చాలా మంది మన ఇండస్ట్రీ నుంచి నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ, వెల్ విషర్స్ అందరు చాలా మంది ఫోన్లు చేస్తారు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు సినిమాకి వెళ్ళేసి నా వీడియోస్ అన్ని కట్ చేసేసి నాకు వాట్సాప్లలో కూడా పెట్టిన వాళ్ళు 100 వీడియోలు వచ్చి ఉంటాయండి నాకు.
అవునా? ఆహా!
స్టిల్ ఇప్పటివరకు నా ఫోన్లు రావడము, ఫోన్లు చేస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు, విషెస్ చెప్తున్నారు.
హ్మ్.
చాలా హ్యాపీగా ఉందండి నాకు.
ఓకే.
ఎందుకంటే prabhas కదా, యూనివర్సల్ పాన్ ఇండియా, అది ప్రశాంత్ నీల్ సార్,
హ్మ్. ఇక ఆయన లెజెండరీ డైరెక్టర్.
ఆయన లెజెండరీ డైరెక్టర్ ఆయన ప్రశాంత్ నీల్ సార్ అంటే.
ఇప్పుడు మనకి రాజమౌళి గారు ఎలాగో సేమ్, సేమ్ అలా ఒక లెజెండరీ డైరెక్టర్ ఉన్నారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ
ఆయన సినిమా అంటే ఇంకా పక్కా.
అంతే.
ఆ! ఫిక్స్ ఇక రాజమౌళి గారి ఈజీగా.
ఆల్ ఓవర్ వరల్డ్ చూస్తారండి, ఈజీగా ఆల్ ఓవర్ వరల్డ్ చూస్తారు ఇది.
అవును. ఖచ్చితంగా. Okay sir. ఇప్పుడు మీ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి, మీరు ఫస్ట్ నుంచి నెగెటివ్ షేడ్స్‌లో వస్తున్నారు కాబట్టి, అందులోనే అడుగుతాను. మీకు నెగెటివ్ షేడ్స్‌లో the best acting ఎవరిదనిపించింది మీకు? అంటే మీరు క్లోజ్‌గా చూస్తారు. యాక్టర్‌ని క్లోజ్‌గా చూస్తారు. ఎందుకంటే మనం స్క్రీన్ మీద వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రెజెంటేషన్.
నాకు కోట శ్రీనివాసరావు గారు అండి.
అవునా?
మన తెలుగు ఇండస్ట్రీలో నవరసాలు పండించేది ఏకైక వ్యక్తి ఫస్ట్ కాకర్ల సత్యనారాయణ గారు.
అవును.
ఆయన తర్వాత one and one only Kota Srinivasarao గారు అండి.
హ్మ్. ఎప్పుడైనా మీరు కలవడం జరిగిందా?
అయ్యో చాలా సార్, నేను చేశాను కూడా కాంబినేషన్ సార్తో.
అవునా?
ఎస్ రెడీలో చేశాను,
హ్మ్. ఆ! అవును. రెడీలో ఉన్నారు. రైట్.
కాంబినేషన్ సీజ్ చేశాను. కాక ఆయన అండి the best actor, ఏదైనా చేయగలుగుతాడు.
హ్మ్.
కెమెరాస్ భయపడతాయండి, సింపుల్గా చెప్పాలంటే ఆయనతో కెమెరా భయపడుతుంది.
హ్మ్.
అది
ఇప్పుడు 'salaar'లో prabhas గారు ఆయన సెట్‌లో ఉండడం గాని, ఆయన సీన్స్ చేయడం గాని, డైరెక్ట్‌గా రియల్‌గా చూసారు కాబట్టి ఎలా ఉండేది సార్ ఆయన?
ఇక
ఆయన యాక్టింగ్ గురించి మనం చెప్పలేము. మనం దాన్ని
prabhas అంటే చూడండి, prabhas అంటే అసలు మన కళ్ళు సరిపోవు ఆయన చూడడానికి నిజంగా. ఆ హైటు, ఆ పర్సనాలిటీ, ఆయన బిహేవియర్ కూడా అందరితో క్యాజువల్గా ఉంటాడు.
అవును.
డార్లింగ్ ఎవరిని పేరు పెట్టి పిలువడు.
హ్మ్.
చిన్న స్థాయి నుంచి ఈవెన్ దో ఆయన దగ్గర పనిచేసే అతని నుంచి డైరెక్టర్ వరకు అందరినీ డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తాడు అతను.
హ్మ్.
క్యాజువల్గా చాలా జాలీగా ఉంటాడండి ఆయన హీరో.
హ్మ్. సెట్‌లో ఫైట్ సీన్స్ చేసేటప్పుడు.
ఆ గర్వము, ఆ అహంకారము, యాంగ్రీనెస్ అనేది ఆయనకు లేదండి హీరో గారికి.
హ్మ్.
నిజంగా ఆయన డైమండ్ అండి ఆయన prabhas.
హ్మ్. అవునా? అంటే ఇప్పుడు మీరు 'salaar'లోనేనా ప్రీవియస్ ఏమైనా మూవీస్ చేసారా prabhas?
లేదు లేదు, సలారేనండి, ఇదే ఫస్ట్ మూవీ అండి.
ఇదేనా? ఆ!
బాహుబలికి కూడా చేసేవాడిని, మేబీ మళ్ళీ నాకు ఎస్ సలారేనండి.
అవును. ఎందుకంటే ఈ కటౌట్ మిస్ అయ్యి ఆ! హ్మ్. అంటే మీకు ఇప్పుడు నేననేది ఏంటంటే డైరెక్ట్‌గా ఇట్లా చూసారు కదా! అప్పుడు మీ ఫీల్ ఎట్లా అనిపించింది? ఆయన్ని డైరెక్ట్‌గా క్లోజ్‌గా చూసి ఆయన యాక్ట్ చేస్తుంటే చూడడం ఆ సీన్‌లో ఎట్లా అనిపించింది? మీతో ఏమన్నా ఉన్నాయి సీన్స్ ఉంటాయి కదా! అప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు మీరు?
అంటే అది నా ఇప్పుడు నేను సలార్లో నా సీన్ చేస్తున్నప్పుడు నేను చాపర్లో ఉన్నానండి. చాపర్లో షార్ట్ అయిపోయినాక హీరో గారి సెట్లోకి వెళ్ళాము. మామూలుగా డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి షార్ట్ ఓకే అయిందా, ఓకే మానిటర్ చూసుకుంటాం కదండి, అక్కడనే పక్కన కూర్చుండేవాడు హీరో గారు.
అవునవును. ఆ!
అతన్ని చూస్తూ ఉండిపోయేది. నేను వెళ్ళింది అక్కడ మానిటర్ చూసుకోవడానికి, కాకపోతే వెళ్ళేది ఆయన్ని చూస్తుండేది.
<chuckles>
వెళ్ళేసి అతను జాలీగా ఉండి సింపుల్గా ఉండేసి నవ్వుతూ అందరితో క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉండేవాడు అండి.
అవునా? హ్మ్. సీన్స్ ఎలా చేసేవారు సార్? ఇప్పుడు యాక్షన్ అనగానే ఇప్పుడు prabhas గారిది స్టార్టింగు అంటే చాలామంది మనకి లాస్ట్‌లో గ్లిప్స్ పడతా ఉంటాయి. <smacks lips> Shooting సెట్‌లో ఎట్లా ఉంది ఏంటనేది పడతా ఉంటాయి. కామెడీ చక్కగా సరదాగా జోవియల్‌గా చేసుకునే. అలా యాక్షన్ అనగానే సీన్‌లోకెళ్ళిపోయేవారా? లేదంటే కొంచెం
ప్రీవియస్ దాంట్లో ముందే మూడ్లోకి వెళ్ళిపోతాడండి ఆయన.
వావ్!
షార్ట్ యాక్షన్ టేక్ అనే ముందుకే నీకు మూడ్లోకి వెళ్ళిపోతాడండి. ఆ మూడ్లో ఉంటాడు, మళ్ళీ ఇమ్మీడియట్లీ కట్ అనగా మళ్ళీ బయటకు వచ్చేస్తాడండి. అది నిజంగా సో గ్రేట్ అండి. అది ఒక ఆర్టిస్ట్ అనేవాడు ఇప్పుడు మనం మేకప్ వేసుకున్నాక, కాస్ట్యూమ్ వేసుకున్నాక మనం ఆ మూడ్లోకి వెళ్తాము.
ఆ!
అతను ఆ సెట్లోకి వచ్చి నిలబడ్డాడు సార్ షార్ట్ రెడీ అనేసరికి ఆ మూడ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఎస్ ఆ మూడ్లో ఉంటాడు, మళ్ళీ కట్ అని చెప్పేసరికి మళ్ళీ బయటకు వచ్చేస్తాడు ఆ మూడ్లోంచి.
హ్మ్. ఆల్రెడీ ఉంటారు మూడ్‌లో. హ్మ్.
చాలా నచ్చింది నాకు ఆ సార్ దగ్గర, prabhas గారి దగ్గర.
అవునా?
ఎస్
హ్మ్. సూపర్ సార్. సూపర్ అయితే. సార్ ఇప్పుడు టోటల్‌గా చివరికి చూసుకుంటే, ఇప్పుడు మీరు పాన్ ఇండియా మూవీలో చేశారు. ఇక ఫర్దర్‌గా మీకు కూడా వచ్చే ఆఫర్స్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ మీరు ఇంకా మా మూవీస్‌లో కూడా చేస్తున్నారు.
చేస్తున్నారు. ఇప్పుడు devara కూడా పాన్ ఇండియా మూవీ అండి, కొరటాల శివ గారిది.
<clears throat> ఆ! devara అసల ఇప్పుడు ఇగ డబల్ ఏమంటారు హైప్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఎస్ ఎస్ అవునండి, అవునండి.
నెక్స్ట్ 'దేవరా'కి. ఇక అది కూడా అసలు చెప్పనవసరం లేదు దాని గురించి కూడా. ఓకే సార్. ఇప్పుడు చాలామంది ఆర్టిస్ట్‌లు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మన ఈ ఈ హైదరాబాద్ సరౌండింగ్స్‌లో గాని, ఇప్పుడు ఇక్కడ మన కృష్ణానగర్, ఇందిరానగర్, యూసఫ్‌గూడ వాళ్ళందరి లైఫ్ ఏంటంటే ఏదో ఒకటి సాధించాలి నేను, ఏదో ఒకటి చేయాలని చెప్పని తపనలతో వాళ్ళు ఉండడం జరుగుతది. చాలామందికి ఆఫర్‌లు కూడా కొంచెం తక్కువ వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఏమైనా మీరు చెప్పదలుచుకుంటే ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఎలాగా వాళ్ళు ఫోకస్ అనేది ఎలా పెట్టాలి ఏంటనేది? ఎందుకంటే మీరు ఆల్రెడీ దాదాపు 20 ఇయర్స్ నుంచి మీరు ఇండస్ట్రీలో ఉండి అన్ని స్ట్రగుల్స్ చూసిన వాళ్ళు కాబట్టి. వాళ్ళకేమైనా చెప్పదలుచుకుంటే?
అంటే నేను ఒక సూత్రాన్ని నమ్ముతానండి. నేను ఇండస్ట్రీలోకి వచ్చినప్పటి నుంచి స్టిల్ ఇప్పుడే మళ్ళీ ఎప్పటికైనా ఇదే ఒకటే ఒక సూత్రాన్ని నమ్ముతాను. ఏంటంటే మనం చేసే పనిని మనం శ్రద్ధతో చేయాలి, హార్డ్ వర్క్ ఉండాలి, సిన్సియారిటీ ఉండాలండి. ఈ హార్డ్ వర్క్ సిన్సియారిటీ ఉంటే చాలు, మనం ఆటోమేటిక్గా మనం ముందుకు సాగిపోతూ ఉంటామండి.
మనం చేసే పనిని ఇష్టంగా చేయాలండి. ఏ పనైనా, ఈవందో ఇప్పుడు ఊడ్చేవాడు ఆ ఊడ్చే పనిని కూడా ఇష్టంగా చేశాడు అనుకో, అదే వాడిని ఇంకా పైకి స్థానానికి తీసుకెళ్తుందండి.
హ్మ్.
సో మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిని మనం ఇష్టంగా చేస్తే ఆ ఇష్టమే మనల్ని ముందు ముందుకు తీసుకెళ్తుందండి.
హ్మ్.
సో అందరూ సిన్సియారిటీ, హార్డ్ వర్క్ అమ్మ అందరూ మెయింటైన్ చేస్తారు. So should be must in the life అండి అదైతే, హార్డ్ వర్క్ సిన్సియారిటీ అనేది.
హ్మ్. హ్మ్. మీరెప్పుడైనా ఫీల్ అయిన సందర్భం ఉందా? ఇండస్ట్రీలో ఉండి అబ్బా! బాధపడిన సందర్భం ఏమైనా ఉందా?
అదే అవకాశాలు చెయ్యికి వచ్చేసి చెయ్యి నుంచి జారిపోయినవి చాలా ఉన్నాయండి అలా.
అయ్యయ్యో!
అంటే ఇది it's common ఆర్టిస్టులకు.
హ్మ్.
రాత్రి రాత్రి ఇప్పుడు నాకు కొన్ని సినిమాలు ఉన్నాయి, నాకు క్యారెక్టర్ చెప్పేసి ఈ క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావు నీకు ఇది అని చెప్పేసి అంతా మాట్లాడేసి ఫిక్స్ రేపటి నుంచి షూట్కి వెళ్ళాలి, సెట్కి వెళ్ళాలి. మళ్ళీ నైట్ మిడ్ నైట్ కాల్ వచ్చేసి అది వద్దన్నారు, వేరే క్యారెక్టర్ చెప్తున్నారు.
ఆహా! వావ్!
సో అట్లాంటివి చాలా ఉన్నాయి.
చాలా దారుణమైన పరిస్థితది.
ఇక ఉంటాయి ఆర్టిస్టులకు అది అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయండి అవి.
హ్మ్. మీరట్లా బాగా ఫేస్ చేసింది ఏదైనా ఒక ఆ!
అంటే ఉన్నాయి, సినిమా పేర్లు చెప్తే బాగోదు, మళ్ళీ కాంట్రవర్సీ వస్తుంది.
బాగోదా? ఆ!
మళ్ళీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి, ఒకటి కాదు చాలా ఉన్నాయి.
హ్మ్. అంటే ఇట్లా కాకుండా అంటే మామూలుగా మీరు ఎట్లయితే క్యారెక్టర్ ఇది చేజారిపోయింది అని చెప్పని ఇట్లా కాకుండా, మీరు సెట్‌లో ఉండి భయపడి అయ్య బాబోయ్! ఈరోజు ఇది చేయకపోతే కష్టం. ఈ సీన్ ఇలా ఉందేంటి? ఇది చేస్తే బాగోదు కదా! అని చెప్పని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా అట్లా ఏమన్నా క్యారెక్టర్స్?
అయ్యానండి. నేను రామ్ గోపాల్ వర్మ గారి సినిమా భైరవ గీత లీడ్ క్యారెక్టర్ చేశానండి.
ఆహా!
భైరవ గీత అని చెప్పేసి, అది కన్నడ, హిందీ, తెలుగు అండి. అంటే ఆర్జీవి సార్, ఆర్జీవి సార్ అని చెప్పేసి ఇదివరకు ఆయన సినిమాలు చేయలేదు నేను అప్పటి వరకు. ఫస్ట్ భైరవ గీతలో నాకు సినిమా అవకాశం వచ్చింది. ఆర్జీవి గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, చిరాకు పడుతుంటాడు అని చెప్పేసి అంటుంటారు. సెట్లోకి వెళ్ళాక నాకు ఫస్ట్ ఆయనను చూడంగానే కొంచెం దడ పుట్టింది అనమాట.
హ్మ్.
సార్ వస్తాడు, మానిటర్ చూడడు అసలు, మానిటర్లు అస్సలు చూడడండి సార్.
హుహు. హ్మ్.
వస్తాడు, షార్ట్ రెడీ అమ్మా ఓకేనా అని చెప్పేసి అంటాడు.
హ్మ్.
సార్ రెడీ సార్ అని చెప్పేసి అక్కడ ఆయన సినిమాలు మాత్రమే భయం వేసిందండి.
హ్మ్.
భైరవ గీత అని చెప్పేసి సినిమా అండి.
ఆహా! Super sir. ఒకసారి మీరు మీసాలు ఇలా అనండి సార్. మధ్యలో ఒకటి కనిపిస్తుంది నాకు.
గోల్డ్ టీత్ అండి అది.
అదా? ఏంటి సార్ ఎందుకని అలా?
ఇప్పుడు మూవీ పురుషోత్తముడు అని రాజ్ తరుణ్ది మూవీ చేస్తున్నానండి, దాంట్లో లీడ్ క్యారెక్టర్ చేస్తున్నాను, దానికోసం పెట్టించుకుంది.
ఆహాహా! ఆహా! దానికోసమా? చ ఆ!
డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి.
అదే సార్. ఇది ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నా లోపల నుంచి మెరుస్తా అట్లా కనిపిస్తుంది. ఆ! అలా పెట్టుకొని ఏమైనా డైలాగ్ చెప్తే ఇక ఏమన్నా
ఆహా, బాగుంటుంది, స్క్రీన్ ప్రెజెంట్ బాగుంటుంది.
అవును.
ఇంతవరకు మన తెలుగు ఇండస్ట్రీలో నాకు తెలిసేసి ఎవరు వాడలేనట్టున్నారు.
ఆ!
సో రేర్ అండి.
రేర్. రేరే ఉంటది సార్.
సో ఆ సినిమా కోసం అని చెప్పేసి చేయించారండి.
ఆ! అదే సార్. మా కోసం ఏమైనా డైలాగ్ చెప్తారా?
ఖచ్చితంగా అండి.
చెప్పండి సార్. మీ బెస్ట్ డైలాగ్ అనిపించుకున్నది ఒకటి, కుదిరితే salaar అది కూడా.
సద్ది తిని సంతకెళ్ళి సారంగి కథలు చెప్పుకునేవాడి నీకే అంత ఉంటే, సాయంత్రాన సొరచాప తిని సంపంగితో సరసమాడే సామంతుని నాకెంత ఉండాలిరా. ఒకేసారి 25 మంది పీకలు కోసి పైకి వచ్చేవాడిని, నాతో విషయాలు అడగకు, పో. ఇంకోసారి వచ్చావంటే నీవు కనపడవు, నీ ఫోటోకి దండం మాత్రమే కనపడుతుంది, పో.
అమ్మో!
Oh my God! కాదు సార్, ఆ బ్యాలెన్స్ ఏంటి సార్ అసలు? ఆ!